వన్ టేబుల్ స్పూన్ అయితే ధనియా పౌడర్ సరిపోతుంది. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ స్టేజ్లో మనకి సాల్ట్ తక్కువైతే కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసుకొని అలానే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులో చిక్కుడుకాయలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి కొంతసేపు మీడియం ఫ్లేమ్లో ఒక five to ten minutes cook చేసుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే. చిక్కుడుకాయలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారికి కూడా చాలా మంచిది. అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ వేలో ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మన ఛానల్ని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఈ వేలో ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్స్లో చెప్పండి.